రేపు ఎంతో శక్తివంతమైన కార్తీక పౌర్ణమి నుండి వృశ్చిక రాశి వారి జీవితంలో అద్భుతమైన మార్పులు. ఒక స్త్రీ మిమ్మల్ని కష్టాల ఊబి నుండి బయటపడేస్తుంది. జరగబోయేది ఇదే. రేపు ఎంతో శక్తివంతమైన కార్తీక పౌర్ణమి నుండి కూడా వృశ్చిక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, ఒక స్త్రీ కారణంగా మీరు ఎటువంటి కష్టాల నుండి బయటపడబోతూ ఉన్నారు, అన్ని విషయాల గురించి కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కానీ కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనపడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృశ్చిక రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం.
శ్రీ గణపతి జ్యోతిష్యాలయం సిద్ధాంతి గారు ఎటువంటి సమస్యలకైనా జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, అనుకున్న పనులు కాకపోవడం, నమ్మిన వారు దూరం కావడం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా పూజారి గారిని సంప్రదించండి. దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలకు ప్రత్యేకమైనటువంటి పూజలు చేయబడును. సిద్ధాంతి గారి ఫోన్ నెంబర్ 8121913664. నమ్మకంతో సిద్ధాంతి గారికి ఫోన్ చేసి మీ సమస్యలకు పరిష్కారం తెలుసుకోండి.
రేపు కార్తీక పౌర్ణమి నుండి కూడా వృశ్చిక రాశి వారి జీవితంలో కలగబోయే అద్భుతమైనటువంటి మార్పులు ఏ విధంగా ఉంటాయి, ఒక స్త్రీ మిమ్మల్ని కష్టాల ఊబి నుండి ఏ విధంగా బయటపడేస్తుంది కూడా క్లియర్గా తెలుసుకుందాం. వృశ్చిక రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం ప్రయత్న కార్యసిద్ధి కలుగుతుంది. ఇబ్బందికర పరిస్థితులకు మీరు చాలా దూరంగా ఉండాల్సి ఉంటుంది. అనవసర విషయాల్లో కలుగు చేసుకోకుండా ఉండడం మంచిది. ప్రయాణాలు సఫలం అవుతాయి. ఈశ్వర ఆరాధన శుభప్రదం. అనుకున్నది అనుకున్నట్లుగా సాధిస్తారు. మనోబలంతో విజయాలు సిద్ధిస్తాయి. ప్రతిభతో విజయాలను అందుకుంటారు. ముఖ్యంగా ఒక స్త్రీ కారణంగా మీరు చాలా కష్టాలు ఊబి నుండి పడబోతూ ఉన్నారని చెప్పడంలో సందేహం అయితే అసలు లేదండి. ఈ వృశ్చిక రాశి వారికి ఈ సమయం ఒక స్త్రీ కారణంగా మీ జీవితంలో పెను మార్పులు అయితే జరగబోతూ ఉన్నాయి. ఆ స్త్రీ ఏ విధంగానైనా సరే, ఏ రూపంలోనైనా సరే మీ జీవితంలో ప్రవేశించవచ్చు. ఆ స్త్రీ కారణంగా మీరు మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి అదృష్టపు మార్పులైతే చూడబోతూ ఉన్నారు. ఆ స్త్రీ వచ్చింది అని చెప్పడానికి మీకు అది మాత్రమే సంకేతం. ఆ స్త్రీ రాక ప్రారంభమైన వెంటనే కూడా మీ జీవితంలో చాలా మార్పులు అనేవి మీరు చూస్తారు. అన్నీ కూడా శుభ పరిణామాలే జరుగుతాయి.
మనోబలంతో విజయాలు సిద్ధిస్తాయి. మీకు సమాజంలో మంచి గుర్తింపు అనేది కూడా లభిస్తుంది. ఆత్మీయుల సలహాల కారణంగా మంచి జరుగుతుంది. బంధుమిత్రులతో ఆనందకరంగా కాలాన్ని గడుపుతారు. ఒక శుభవార్త మీకు చాలా ఆనందాన్ని కలిగిస్తుంది. మనోధైర్యంతో ముందుకు సాగితే చిన్న చిన్న సమస్యలు పరిష్కారం అవుతాయి. గృహ వాహన యోగాలు ఉన్నాయి. దగ్గర వారి సహకారంతో మేలైన ఫలితాలు పొందుతారు. ఇష్టదైవ ఆరాధన చేసినట్లయితే మీకు శుభ ఫలితాలు అనేవి కనిపిస్తాయి. ఈ వృశ్చిక రాశికి చెందినటువంటి వారి జీవితంలో ఈ సమయంలో కలగబోయే పెను మార్పులు ఏ విధంగా ఉంటాయి, వీరి మంచికా చెడుకా, వృశ్చిక రాశికి చెందినటువంటి వారి జీవితం ఏ విధంగా మారబోతోందో కూడా ఈ సమయంలో మనం అయితే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి. ఈ రాశి వారికి ఈ సమయం ఆదాయం కంటే కూడా ఖర్చులు అధికంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. కానీ మీరు ఏ పని చేపట్టినా సరే విజయాన్ని అయితే చూస్తారు. ఏ వ్యాపారం మొదలుపెట్టినా సరే మీకు అధికమైనటువంటి లాభాలు కలుగుతాయి. ఈ నేపథ్యంలో ఈ రాశి వారికి ఆదాయపరంగా, ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా కూడా ఏ విధంగా ఉండబోతుంది తెలుసుకుందామండి. వీరు ఈ సమయంలో ఊహించని ఖర్చులు కూడా ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. ఆర్థిక పరంగా మీరు కొంచెం జాగ్రత్త పడాలి. మీ బడ్జెట్ బ్యాలెన్స్ తప్పకుండా మీరు ప్లాన్ చేసుకోవాలి. ఇప్పటి వరకు కూడా మీరు ఏవైనా సరే అప్పులు కానీ లేదా కోర్టు సమస్యలో అయినా సరే ఏదైనా ఆస్తి వ్యవహారాలు అది మీకు కోర్టు కేసుల్లో ఉన్నట్లయితే కనుక అటువంటి వాటి నుండి కూడా ఈ సమయంలో మీకు పూర్తి విముక్తి కూడా లభిస్తుంది. మీ కుటుంబంలో చిన్న చిన్న గొడవలు లేదా విభేదాలు ఏర్పడే సూచనలు ఉన్నాయి. దాంతో మీకు తాత్కాలికంగా ఆటంకాలు ఎదురవ్వచ్చు. మీ కుటుంబంలో ఎదురయ్యే సమస్యలను అవగాహనతో పరిష్కరించవచ్చు. దీంతో మీ కుటుంబంలో సామరస్యాన్ని కూడా మీరు పునరుద్ధరించవచ్చు. ఈ రాశి వారి విద్యారంగం గురించి చూసుకున్నట్లయితే మీరు కష్టపడి లక్ష్యాలను సాధించేందుకు ప్రయత్నం చేయాలి. మీ విద్యారంగంలో ఆటంకాలు ఏర్పడే అవకాశాలు ఉంటాయి. మీరు విద్యారంగం పట్ల మరింత ప్రేరణ, ఉత్సాహం కూడా పొందవచ్చు. దీంతో మీరు మంచి ఫలితాలు సాధిస్తారు. కుటుంబ సభ్యుల నుండి మార్గదర్శకత్వం, మద్దతు పొందడం ద్వారా కూడా మంచి ప్రయోజనాలు అయితే మీరు పొందవచ్చు. కెరియర్ పరంగా కూడా ఈ సమయం వీరికి చాలా బాగుంటుంది. సహోద్యోగుల నుండి మీకు ప్రశంసలు లభిస్తాయి. దీంతో మీ యొక్క ఆత్మవిశ్వాసం కూడా పెరుగుతుంది. మీరు కష్టపడి పనిచేయాలి. ఉద్యోగులు ప్రమోషన్లు, జీతం పెంపుదల ఉంటుంది. నిరుద్యోగులకు ప్రముఖ సంస్థల నుండి ఉద్యోగ ఆఫర్లు కూడా రావచ్చు. అయితే కొత్త ఒప్పందాల అవకాశాలపైన సంతకాలు చేసే సమయంలో మీరు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. మరొక వైపు ఈ రాశి వారికి అనారోగ్య సమస్యల గురించి తగిన జాగ్రత్తలు తీసుకోవడం అయితే మంచిదండి. ఏదైనా అవసరమైనటువంటి వెంటనే పరిస్థితులు ఏర్పడినట్లయితే వెంటనే వైద్యుడిని సంప్రదించాల్సి ఉంటుంది. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి మనమైతే అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు ఏమిటి కూడా తెలుసుకుందాం. విశాఖ నక్షత్రము 4వ పాదము, జ్యేష్ఠ నక్షత్రము 1 2 3 4 పాదాలు, అనురాధ నక్షత్రం 1 2 3 4 పాదాలు ఎవరైతే జన్మించి ఉంటారో వారు వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశి వారు మంచి ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలిగి ఉంటారు. చూడడానికి అందంగా ఉండడమే కాదు, ఇతరులు చూడగానే వారి కష్టాలను మీతో పంచుకోవాలి అని అనుకుంటారు. మీరు మిత్రత్వాన్ని కోరుకుంటారు. ప్రతి విషయాన్ని కూడా చాకచక్యంగా ఆలోచించి తెలివిగా నిర్ణయాలు తీసుకుంటారు. ఇలాగే తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండడానికి ఎక్కువగా ప్రయత్నం చేస్తారు. దీని కారణంగా జీవితంలో తొందరగా ఎదగడానికి అవకాశం అనేది కనిపిస్తుంది. స్నేహానికి ఎక్కువ విలువ ఇస్తారు. అనగా స్నేహితులతో ఎక్కువసేపు కాలాన్ని గడుపుతారు. స్నేహితులకు సహాయం చేయడం అంటే కూడా వీరికి చాలా ఇష్టం. అంతేకాదు వారి కష్ట సుఖాలను కూడా పంచుకోవాలి అని అనుకుంటారు. ఈ రాశిలో జన్మించిన వారి శరీరం చాలా గట్టిగా ఉంటుంది. అనగా దృఢమైన శరీరాన్ని కలిగి ఉంటారు అని అర్థం. అంతేకాదు కోపతాపాలు కూడా వీరిలో అధికంగా ఉంటాయి. అందుచేత వీరు ముందు వెనుకలు ఆలోచించకుండా బంధువులతో, స్నేహితులతో కూడా తగాదాలు అనేవి పెట్టుకుంటూ ఉంటారు. ఈ రాశి వారు మంచి హోదాలో స్థిరపడతారు. సమాజంలో ఇతరులు వీరిని చూసి భయపడి వీరిని గౌరవిస్తారు. ప్రతి విషయంలోనూ వీరు చాలా నిర్దిష్టంగా వ్యవహరించే స్వభావాన్ని కలవారుగా ఉంటారు. ఖర్చు చేయడానికి వీరు ఆలోచించే స్వభావం వీరిలో ఉంటుందండి. అయినప్పటికీ అనవసరమైన ఖర్చులు చేస్తూ ఉంటారు. వీరిని ఆశ్రయించి కొందరు తిరుగుతూ ఉంటారు. వీరికి స్త్రీల విషయంలో అపేక్ష అనేది అధికంగా ఉంటుంది. అయితే బాల్యం నుండే కూడా వీరు సంపాదన చేయడం అనేది మొదలు పెడతారు. కావున ఏ వ్యాపారం ప్రారంభించినా ఇందులో విజయాన్ని సాధిస్తారు. ఒకవేళ ఈ వృశ్చిక రాశి వారు ఉద్యోగం చేస్తే వారి తోటి ఉద్యోగులను కూడా తమకు అనుకూలంగా మార్చుకుంటారు. మీరు జీవితంలో ఎంతో క్రమశిక్షణతో ఉంటారు మరియు విలువలకు కూడా అధిక ప్రాధాన్యత ఇస్తారు. ఏ పనిలోనైనా పూర్తి క్రమశిక్షణ కలిగి ఉండడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఈ వృశ్చిక రాశికి సంబంధించినటువంటి వారు ధరించాల్సినటువంటి రత్నాల విషయానికి వస్తే విశాఖ నక్షత్రం వారు కనకపుష్య రాగం ధరించాలి. అనురాధ నక్షత్రం వారు ఇంద్రనీలం ధరించాలి. జ్యేష్ఠ నక్షత్రం వారు పచ్చను ధరించాల్సి ఉంటుంది. ఈ రాశి వారు సుబ్రహ్మణ్య స్వామిని దర్శనం చేసుకోవడం వలన శుభాలు పొందుతారు. అలాగే శనగలు దానం ఇచ్చినా సరే వీరికి మంచి ఫలితం దక్కుతుంది. చూసారు కదా, వృశ్చిక రాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనపడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.